మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ క్రీస్తు పేరిట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ రోజంతా దేవుడు తన కృపలో మనలను కాపాడి భద్రపరచి క్షేమాన్ని అనుగ్రహించి తోడయుండి నడిపించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఈ లోకంలో మనుషుల ప్రేమ కోసం మనం వెంపర్లాడుతూ ఉంటాం. వాళ్ళు నన్ను ప్రేమించలేదే, వీళ్ళు నన్ను అర్థం చేసుకోలేదే, వీళ్ళు నా కొరకు ఆలోచించట్లేదే అని మనుషుల ప్రేమ కోసం మనం వెంపర్లాడుతూ వారి ప్రేమ మనకు దొరకలేదని కృంగిపోతూ ఉంటాం. కొంతమంది అయితే ఆత్మహత్యలు కూడా చేసుకుంటూ ఉంటారు. వారు ఆత్మహత్య చేసుకునే ముందు ఆ లెటర్స్ రాస్తారు, ఈ లోకములో ఎవరు నన్ను ప్రేమించట్లేదు కాబట్టి నేను చనిపోతున్నాను అని. కానీ ఒక క్రైస్తవులముగా ఆ మాట మనం పలకకూడదు ప్రియులారా. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ లోకములో ఎవరు మనల్ని ప్రేమించకపోవచ్చు, ఎవరు మనల్ని అర్థం చేసుకోలేకపోవచ్చు, ఎవరు మన గురించి ఆలోచించకపోవచ్చు. కానీ యేసు ప్రభువు మాత్రం మాటలు చెప్పటం కాదు, తన ప్రాణాన్ని మన కొరకు అప్పగించి ఉన్నాడు. చాలామంది మాటలు చెప్తూ ఉంటారు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీ కోసం ఏదైనా చేస్తానని మాటలు చెప్పేవారు మనకు కనపడతారు. కానీ యేసయ్య అయితే మాట చెప్పటం కాదు, మన కోసం తన ప్రాణాన్నే పెట్టి ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాలపు వేళ దేవుడు మనతో మాట్లాడుతున్న ఒక శ్రేష్టమైన మాట ఏంటంటే, మనుషుల ప్రేమ కోసం వెతికి విసిగిపోయి ఉన్నావేమో, వారి ప్రేమ దొరకక వేదన చెందుతున్నావేమో, నేను నిన్ను ప్రేమిస్తున్నా. ఈ లోకంలో ఎవరు నిన్ను ప్రేమించనంతగా నేను నిన్ను ప్రేమిస్తున్నానని ప్రభు వాగ్దానం చేస్తూ ఉండగా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఆయన వైపు చూస్తూ ముందుకు సాగేవారిగా మనం ఉండాలని ప్రభు పేట తెలియజేస్తూ ఉన్నాను. తన ప్రాణాన్ని మన కొరకు అప్పగించిన దేవుడు, మన కోసం అవమానాలు సహించిన దేవుడు, ఉమ్ములు సహించిన దేవుడు మన కోసం ఎంతైనా చేయగలిగిన వాడై ఉన్నాడు. కాబట్టి నీ జీవితంలో ఎదుర్కొంటున్న కష్టాలకు, శ్రమలకు భయపడక ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడని గుర్తిరిగి ఆయన మార్గములో ముందుకు సాగేవారిగా మనం ఉండాలని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనందరికీ తోడయ్యుండి తన ప్రేమతో మనం నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.